సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి వేడుకలను పురస్కరించుకొని నిర్మల్ పట్టణంలో సోమవారం సాయంత్రం యూనిటీ మార్చ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్, ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు గోడం నాగేష్, నిర్మల్ ముదోలు శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, పవారు రామారావు పటేల్ పాల్గొన్నారు. ముందుగా పట్టణంలోని బస్టాండు సమీపంలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీ ప్రారంభించారు. అంబేద్కర్ విగ్రహం నుంచి ఎన్టీఆర్ మినీ స్టేడియం వరకు ఈ ర్యాలీ సాగింది. మార్గం మధ్యమంలో వివేక్ చౌక్ గల స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ర్యాలీ అనంతరం ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. జ్యోతి ప్రజ్వలాలు చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సామూహికంగా జాతీయ గేయాన్ని ఆలపించారు. పార్లమెంటు సభ్యులు గోడం నగేష్ మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని వివరించారు. అనేక రాజ్యాలుగా ఉన్న మన దేశాన్ని మొత్తం ఏకం చేశారని వివరించారు. నిజాం రాజ్యాన్ని కూడా హైదరాబాద్లో స్వాతంత్ర భారతదేశంలో విలీనం చేసిన గొప్ప వ్యక్తి సర్దార్ పటేల్ అని తెలిపారు.
కట్టాలి. అంత చిన్న చిన్న అందరికీ సెపరేట్గా ఆజాదీ కావాలి. నిజాం చెప్తే నాకు సెపరేట్ హైదరాబాద్ కావాలి, కాశ్మీర్ మహారాజా చెప్తే నాకు సెపరేట్గా కాశ్మీర్ రాష్ట్రం కావాలి. తర్వాత రాజస్థాన్లో, జూనాగఢ్లో అలాంటి చాలామంది సొంతకి ఇండిపెండెంట్ కంట్రీస్, ఇండిపెండెంట్ రాష్ట్రం అప్పుడు అడిగారు. అత పరి ఆ పరిస్థితిలో మన ఐరన్ మ్యాన్, లోహ పురుషుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వాళ్ళు సంకల్పంతో పాటు, డెడికేషన్తో పాటు అందరితో పోరాటం చేసి మన ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ దాదాపు ప్రిన్స్లీ స్టేట్స్, తర్వాత బ్రిటిష్ రూల్డ్ ఏరియాస్, ఇవి అన్నీ కలిపి మన భారతదేశంకి కన్స్ట్రక్షన్, మన భారతదేశంకి.